అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. గ్రూప్ టూకి సంబంధించి చరిత్ర యొక్క సిలబస్ ఏమున్నది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ టూకి సంబంధించి చరిత్ర యొక్క సిలబస్ ఏమున్నది అనేది మనం చూసుకుంటే ఇండియన్ హిస్టరీ ఇవ్వటం జరిగింది, మీరు చూసుంటారు. దీన్ని మనం తెలుగులో నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇందులో మూడు విభాగాలు కనిపిస్తున్నాయి. అందులో ఒకటి ప్రాచీన చరిత్ర, రెండోది మధ్యయుగ చరిత్ర, మూడోది ఆధునిక యుగ చరిత్ర. ఇక్కడ ఇచ్చినటువంటి చరిత్ర టాపిక్స్ని మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి ఆరవ తరగతి నుంచి ఇంటర్ వరకు ఉన్నటువంటి సిలబస్ని, అకాడమీ పుస్తకంలో ఉన్నటువంటి సిలబస్ని కవర్ చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. అంటే ముఖ్యంగా ఇంటర్మీడియట్ పుస్తకం ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. అయితే చరిత్ర చదివేటప్పుడు మీరు ప్రిపరేషన్ చేస్తుంటారు, కొత్త వాళ్ళు ఉంటారు మీలో, లేదా కొంచెం చదివిన వాళ్ళు ఉంటారు, లేదా సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఉంటారు. వీళ్ళు ప్రధానంగా చేయవలసింది ఏమిటంటే ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి భారతదేశ చరిత్ర తాలూకు అంశాలు మొదట మీరు స్టడీ చేయండి. ఆరో తరగతిలో, ఏడవ తరగతిలో, ఎనిమిదో తరగతిలో మనకు ఉంటుంది, తొమ్మిది పది తరగతుల్లో కూడా ఉంటాయి. ఇండియన్ హిస్టరీకి సంబంధించి దీనికి రిలేటెడ్గా అంటే ప్రాచీన చరిత్రకు సంబంధించి ఆరు ఏడు తరగతుల్లో ఉంటుంది, మధ్యయుగానికి సంబంధించి ఏడవ తరగతిలో ఉంటుంది, ఇక ఆధునిక చరిత్రకు సంబంధించి ఎనిమిదో తరగతి, తొమ్మిది పది తరగతిలో మనకి టాపిక్స్ కనిపిస్తూ ఉంటాయి. వాటిని మీరు స్టడీ చేయండి మొదట. ఎందుకు స్టడీ చేయమంటున్నానంటే చరిత్ర సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి చరిత్ర అనేటువంటిది సరదాగానే ఉంటుంది, కానీ ఎక్కువ మీలో ఎక్కువ మంది ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఉంటారు, ఇంజనీరింగ్ విద్యార్థులు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు గ్రూప్ టూకి సంబంధించి. వాళ్ళందరూ ఎప్పుడో చిన్నప్పుడు కుదిరితే సోషల్ స్టడీస్ చదువు ఉంటారు, అందులో ఏదో ఆ హిస్టరీ అనేటువంటి నేర్చుకుని ఉంటారు. కానీ మీరు చాలామందికి హిస్టరీ అంతగా వంట పట్టేటువంటి అంశం కాదు. కారణం ఏంటంటే ఏ చాలా యుద్ధాలు ఉంటాయి, చాలా అంశాలు ఉంటాయి, చాలా రకాల పరిపాలన విధానాలు ఉంటాయి, కళలు ఉంటాయి, కట్టడాలు ఉంటాయి. అబ్బా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉంటాయి. ఇవన్నీ కూడా బైహార్ట్ చేయటం, గుర్తుపెట్టుకోవడం వాళ్ళకి తలకు మించిన భారం అయిపోతూ ఉంటుంది. అది ఎప్పుడు తలకు మించిన భారం అయిపోతుంది అంటే అది నీకు విషయం తెలియనప్పుడు, విషయం అర్థం కానప్పుడు తలకు మించిన భారం అయిపోతుంది. అందుకని ఏదైనా సరే మీరు బేసిక్స్ నేర్చుకోవాలి కాబట్టి మొదట ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు హిస్టరీ టాపిక్స్, అందులో హిస్టరీలో Indian history topics, at the same time దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి టాపిక్స్ని మీరు నేర్చుకోండి. అంటే రిలేటెడ్గానే చెప్పక్కర్లేదు, ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నదంతా మీరు చదవచ్చు, అందులో ఏమాత్రం డౌట్ లేదు. అది అయిన తర్వాత ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అంశాలు అది చదవాలి ఖచ్చితంగా. మీకు ఆ స్టాండర్డ్, ఇంటర్మీడియట్ స్టాండర్డ్ దాటి డిగ్రీ స్టాండర్డ్ ఇది ఉంటుంది కాబట్టి మీరు అది చదివి దాంతోపాటుగా ఈ మార్కెట్లో దొరికేటువంటి ఏదో ఒక పుస్తకాన్ని మీరు తీసుకున్నట్లయితే చరిత్ర అనేటువంటిది మనం ఈజీగా ఆ ముప్పైకి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై ఐదు మధ్యలో మనం మార్కులు తెచ్చుకోగలుగుతాం. మీ అదృష్టం అంటే ముప్పైకి ముప్పై వచ్చినా ఇక్కడ ఏమీ ఆశ్చర్యపోక్కర్లేదు చరిత్రకు సంబంధించి. ఇక ప్రాచీన యుగానికి సంబంధించి ఇచ్చినటువంటి అంశాలు చూసుకున్నట్లయితే నాలుగు వర్గాలుగా అంటే నాలుగు విభాగాలుగా మనం చెప్పొచ్చు. అందులో మొట్టమొదటిది సింధులోయ నాగరికత, వేదయుగం, తొలి వేదయుగం, మలి వేద కాలాలు, వాటికి సంబంధించిన అంశాలు ఉన్నాయి. సో హిస్టరీకి సంబంధించి నేను కొన్ని వీడియోస్ మురళీధర్ క్లాస్ రూమ్లో చెప్పడం జరిగింది. వేదకాలం నాటి సంగతులు మీరు అది చూడండి. ఇక తర్వాత జైన మతం, బౌద్ధ మతం సంబంధించినటువంటి అంశాలు, వీటి యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది, ఆవిర్భావం వెనకాల ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, వాటి యొక్క ప్రభావం సమాజంపై ఎట్లా ఉన్నది అనేది ఇక్కడ మీరు స్టడీ చేసుకోవాలి. అలాగే మౌర్య సామ్రాజ్యం, గుప్త సామ్రాజ్యం, వారి పరిపాలన, సామాజిక, ఆర్థిక మరియు మతపరమైనటువంటి పరిస్థితులు, కళలు, ఆర్కిటెక్చర్ మరియు సాహిత్యం, కట్టడాలు, ఇవన్నీ. అంటే ఇక్కడ మనం చరిత్రకు సంబంధించి మౌర్య సామ్రాజ్యం గురించి చదివినా, గుప్తుల గురించి చదివినా వాళ్ళ చక్రవర్తుల యొక్క యుద్ధాలు, వాళ్ళ యొక్క గొడవలు ఇది కాదు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది వాళ్ళ యొక్క పరిపాలన విధానం ఎలా ఉంది, వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, ఆ గ్రామ గ్రామ గ్రామీణ స్థాయిలో ఎలా ఉంది, పట్టణ స్థాయిలో ఎలా ఉంది, మొత్తానికి దేశంలో వాళ్ళ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా నడిపారు, అప్పుడు ఉన్నటువంటి అధికారులు ఎవరు, ఏ విభాగాలు ఉండేవి, ఏ ఎటువంటి రకాల విధానాలు అనుసరించారు, ఎటువంటి వ్యవసాయ విధానాలు అనుసరించారు, ఎటువంటి సమాజం ఆనాటి ఎలా ఉంది, ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా, పన్నుల విధానం ఎట్లా ఉన్నది, వాళ్ళ యొక్క కట్టడాలు, వాళ్ళ యొక్క నిర్మాణం, వాస్తు, ఇవన్నీ కూడా మనం స్టడీ చేయవలసింది. ఇందులో చదివేటప్పుడు ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి పేర్లు, అప్పుడు ఉన్నటువంటి చక్రవర్తుల పేర్లు, వాళ్ళకి ఇచ్చినటువంటి బిరుదులు, వాళ్ళు కట్టినటువంటి కట్టడాలు, వాళ్ళ యొక్క వాస్తుపరమైనటువంటి విధానాలు, ఆ కాలంలో పనిచేసినటువంటి ఉద్యోగులు అంటే ఎంప్లాయీస్, మంత్రులు, వీళ్ళ యొక్క పేర్లు, శాఖల యొక్క పేర్లు, మంత్రి శాఖలు అనుకున్నాం మనం, విద్యాశాఖ మంత్రి, ఆ విద్యాశాఖ మంత్రి, ఆ మంత్రి, ఈ మంత్రి అని. అప్పుడు కూడా మంత్రులు ఉండేటివారు రాజుకి. ఆ యొక్క మంత్రుల పేర్లు, ఆ శాఖ, ఇవన్నీ కూడా మనకు తెలియనటువంటి పదాలు కొత్తగా అనిపిస్తూ ఉంటాయి. కానీ గుర్తుపెట్టుకోండి, అవి మీరు ఒకటికి రెండు సార్లు, రెండుకి మూడు సార్లు, మూడుకి నాలుగు సార్లు, నాలుగుకి ఐదు సార్లు రిపీట్ రిపీట్గా ఆ పేర్లు మీరు చదువుతూ ఉంటే అది మీకు బుర్రలోకి వెళ్తూ ఉంటుంది. ఓకేనా విద్యార్థులారా, ఈ పేరు ఎప్పుడు వినలేదు మనం అంటే మీలో చాలామంది English మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంకోటి తెలుగు మీడియం చదివినా కూడా సైన్సు లేదా ఇంకొక రకమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఉంటారు. మరి వీళ్ళకి ఈ పదాలు కొత్తగా ఉంటాయి కాబట్టి ఆ యొక్క భాషా పదాలు, చరిత్రకు సంబంధించిన భాషా పదాలు మీరు చదువుతూ ఉంటే ఆటోమేటిక్గా వస్తాయి, కంగారు పడకండి. ఓకే, ఇక తర్వాత నాలుగవది చూస్తుంటే హర్ష హర్షవర్ధనుడు అతని యొక్క విజయాలు. అంటే ఇక్కడ మౌర్య సామ్రాజ్యము, గుప్తులు, హర్షవర్ధనుడి యొక్క సామ్రాజ్యం, పుష్యభూతి వంశానికి సంబంధించిన అంశాలు. ఇక్కడ మూడవ వంశ చరిత్రలో మీరు స్టడీ చేస్తారు. ఏ వంశ చరిత్ర చదివినా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆనాటి సమాజం ఎలా ఉంది, ఆనాటి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, మతపరమైన పరిస్థితులు ఎలా ఉన్నాయి, సాహిత్యం ఎలా ఉంది, వాస్తు కట్టడాలు శిల్పాలు ఇవి ఏ మాదిరి ఉన్నవి అనేది ప్రధానంగా చూసుకోవాలి. ఇక తర్వాత ఇది అయిన తర్వాత మనం మధ్యయుగంలో కనుక వచ్చినట్లయితే మధ్యయుగంలో ఇక్కడ మనకి ఐదు టాపిక్స్, ఐదు విభాగాలుగా కనిపిస్తున్నాయి. మధ్యయుగం సంబంధించి చోళుల యొక్క పరిపాలన వ్యవస్థ. ఈ మధ్యన సినిమా కూడా వచ్చింది కదా, పిఎస్ వన్ పిఎస్ టూ అనేది, అది చోళుల యొక్క పరిపాలన. ఆ సినిమా చూస్తున్నప్పుడు కూడా చాలామంది బుర్ర హీట్ ఎక్కిపోయింది. కారణం ఏంటంటే ఆ పేర్లు కొత్తగా ఉండేవి, అందులో ఉన్నటువంటి పేర్లు ఏ పేరు ఎవరికి వస్తుందో కూడా తెలిసేటిది కాదు. ఇప్పుడు చదివేటప్పుడు కూడా మీకు అలాగే ఉంటుంది. చోళులకు సంబంధించి మనకి ఆరు ఏడు తరగతుల్లో కూడా ఇవ్వటం జరిగింది, అది స్టడీ చేసుకోండి. తర్వాత ఇంటర్మీడియట్లో కూడా ఉంటుంది, అన్నీ కూడా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అంశాలే. అలాగే ఢిల్లీ సుల్తానులు, మొఘల్ సామ్రాజ్యం, వారి యొక్క పరిపాలన, సామాజిక ఆర్థిక మరియు మతపరమైనటువంటి పరిస్థితులు, కళ మరియు భాష, సాహిత్యం. అమ్మ ఇక్కడే మీకు బుర్ర హీట్ ఎక్కిపోతుంది. ఢిల్లీ సుల్తాన్ల గురించి చదివినప్పుడు, మొఘల యొక్క పరిపాలన గురించి చదివినప్పుడు ఆ వంశాల యొక్క క్రమం, వంశ చక్రవర్తుల యొక్క స్థాపకులు వరుస క్రమం, వాళ్ళ పరిపాలన విధానాలు, వాళ్ళ కాలంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి సంఘటనలు, వాళ్ళ యొక్క మతపరమైనటువంటి విధానాలు, వాళ్ళు అనుసరించినటువంటి సామాజిక విధానాలు, ఆనాటి సమాజం ఎలా ఉంది, వాళ్ళ యొక్క రెవెన్యూ విధానం ఎలా ఉంది, అబ్బో ఇవన్నీ కూడా స్టడీ చేయవలసి ఉంటుంది. ఇవన్నీ మనకి సిక్స్త్లో ఉన్నాయి, సెవెంత్లో ఉన్నాయి, ఎయిత్ నైన్త్ టెన్త్ అంటే బిలో టెన్త్లో ఉంటాయి. అలాగే ఇంటర్మీడియట్లో కూడా ఈ ఈ యొక్క అంశాలు ఉన్నాయి. అలాగే భక్తి మరియు సూఫీ ఉద్యమాలు. ఈ భక్తి ఉద్యమానికి సంబంధించి ముఖ్యంగా సూఫీ ఉద్యమానికి సంబంధించి చాలామందికి అర్థం కాదు. ఇది నేను వీడియో చేశాను ఆల్రెడీ సూఫీ మూమెంట్ గురించి, మురళీధర్ క్లాస్ రూమ్లో ఉంటుంది, అది మీరు ఒక్కసారి స్టడీ చేసుకోండి, ఈజీగా అర్థమవుతుంది. అలాగే భక్తి ఉద్యమం సంబంధించిన అంశాలు మీరు ఇక్కడ శంకరాచార్యుల గురించి కానీ, మధ్వాచార్యుల గురించి కానీ, అలాగే ఇంకా చాలామంది గురించి మీరు ఇక్కడ స్టడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత శివాజీ మరియు మరాఠా సామ్రాజ్యం యొక్క పెరుగుదల ఏ విధంగా జరిగింది, ఇది స్టడీ చేయాలి. ఇక యూరోపియన్ల ఆగమనం, భారతదేశానికి యూరోపియన్లు మొదట ఎవరు వచ్చారు, తర్వాత ఎవరు వచ్చారు, వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉన్నది అనేది ఇక్కడ మీరు చదువుతారు మధ్యయుగంలో. అంటే ఇవన్నీ కూడా ఆరో తరగతి నుంచి పది వరకు ఉన్న ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అంశాలే. ఇక తర్వాత ఆధునిక యుగానికి వచ్చినట్లయితే ఆధునిక చరిత్రకు సంబంధించి పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు, దాని యొక్క ప్రభావం మనకి ఇది ఏడో తరగతిలో ఎనిమిదో తరగతిలో కూడా ఉంటుంది ఈ టాపిక్. అలాగే బ్రిటిష్ వారి పెరుగుదల మరియు భారతదేశంలో అధికారం, పరిపాలన, సామాజిక మరియు సాంస్కృతిక రంగాల్లో మార్పులు. అంటే బ్రిటిష్ వారు పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుతో ఒక సామ్రాజ్య విస్తరణ ఏ మాదిరి జరిగింది, వాళ్ళకి ఆర్థిక విధానాలు ఎలాగ ఉన్నాయి, సమాజ పరిస్థితి ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు చదువుతారు. ఇక పంతొమ్మిదవ శతాబ్దం మరియు ఇరవై శతాబ్దాలలో సామాజిక మరియు మత సంస్కరణ ఉద్యమాలు. మనకి మతపరమైనటువంటి సంస్కరణ ఉద్యమాలు జరిగాయి. అంటే భక్తి ఉద్యమం మధ్యయుగంలో జరిగితే, అలాగే ఆధునిక యుగంలో కూడా మనకి మతపరమైన సంస్కరణలు జరిగాయి. ఒక రాజా రామ్మోహన్ రాయ్ కానీ, స్వామి వివేకానంద కానీ, స్వామి దయానంద సరస్వతి కానీ, ఒక రామకృష్ణ మిషన్ కానీ, ఇలాంటివన్నీ కూడా, ఒక రామకృష్ణ పరమహంస, ఇలాంటి వాళ్ళందరూ కూడా మత సంస్కరణ ఉద్యమాలు చేశారు. అదే మాదిరిగా ముస్లింలో కూడా అటువంటి మత సంస్కరణ ఉద్యమాలు జరిగాయి. ఇవన్నీ కూడా స్టడీ చేయాలి. దాంతోపాటుగా సామాజిక సంస్కరణ ఉద్యమాలు, ఒక భాగ్యరెడ్డి వర్మ కానీ, అంబేద్కర్ కానీ, ఏ జ్యోతిరావు పూలే కానీ, ఇలాంటి వాళ్ళ గురించి కూడా చదవాలి. అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ బ్యాక్గ్రౌండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యొక్క సామాజిక సంస్కరణ కృషి చేసినటువంటి వాళ్ళు, ముఖ్యంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారు కానీ, ఇలాంటి మహామహుల గురించి మీరు ఇక్కడ స్టడీ చేస్తారు. ఇక తర్వాత భారత స్వాతంత్రోద్యమ చరిత్ర దశలు, అలాగే దేశంలో వివిధ ప్రాంతాల నుండి ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రముఖులు. భారత స్వతంత్రోద్యమ చరిత్ర ప్రారంభం అంటే భారత జాతీయ కాంగ్రెస్ స్థాపన నుంచి మనం మొదలు పెట్టుకుంటే అతివాద యుగం, మితవాద యుగం, అతివాద యుగం, గాంధీ గాంధీ ఇలా మూడు దశలుగా ఉంటుంది. అలాగే మధ్యలో విప్లవాత్మక దశలు ఉంటాయి. ప్రము ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి పాల్గొన్నటువంటి ప్రముఖులు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ స్వతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి ప్రముఖులు కానీ, వాళ్ళు చేసినటువంటి ఉద్యమాలు కానీ, ఇవన్నీ కూడా స్టడీ చేయాలి. ఇవన్నీ కూడా మనకు బిలో టెన్త్లో ఉన్నవి, దాంతోపాటుగా ఇంటర్మీడియట్లో ఉన్నవి. ఇంకా అదనంగా మీరు వేరే పుస్తకాల్లో కూడా ఈ గ్యాదర్ చేసుకునే అంశాలు చదువుకోవాలి. స్వతంత్రోద్యమం అంటే కేవలం మితవాద యుగం, అతివాద యుగం, గాంధీ యుగం, వీటితో పాటుగా ఇంకా ప్రముఖులు ఎవరు ఉన్నారు, చరిత్రకు సంబంధించిన అనేక మంది ప్రముఖులు ఉద్యమంలో భాగం భాగం పంచుకున్నారు. అంటే అంతగా ప్రాచుర్యం లేనటువంటి ప్రముఖుల గురించి కూడా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి ప్రముఖులు మీరు ఇక్కడ స్టడీ చేసుకోవాలి. ఇక తర్వాత భారతదేశ ఏకీకరణ మరియు పునర్వ్యవస్థీకరణ. సో బ్రిటిష్ వారు భారతదేశాన్ని వదిలి వెళ్ళేటప్పుడు భారతదేశం అనేటువంటిది మూడు ముక్కలుగా కనిపిస్తూ ఉంటుంది మనకి. అది మీరు చదివితే తెలుస్తుంది. ఒకటి పాకిస్తాన్ కింద విడిపోయింది, రెండోది బ్రిటిష్ వారి ఆధీనంలో ఉన్నటువంటి భారతదేశ స్వతంత్రం వచ్చింది, మూడోది స్వదేశీ సంస్థానాలు సుమారుగా ఒక ఐదు వందల అరవై వరకు కూడా స్వదేశీ సంస్థానాలు, చిన్న చిన్న స్వదేశీ సంస్థానాలు మన దేశంలో ఉండేవి. అవన్నీ కూడా ఎలా ఏకమయ్యాయి, భారతదేశ నిర్మాణం ఎలా జరిగింది, అందులో సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క కృషి పాత్ర ఏ విధంగా ఉన్నది అనేది. రెండు, తర్వాత భారతదేశం యొక్క పునర్వ్యవస్థీకరణ, స్వతంత్రం వచ్చిన తర్వాత దేశం ఏ విధంగా మళ్ళీ తిరిగి పుంజుకుంది, అక్కడ భారత రాజ్యాంగ నిర్మాణానికి సంబంధించిన అంశాలు కానీ, అలాగే తర్వాత చేపట్టిన చర్యలు కానీ ఎలాగ స్టెప్ బై స్టెప్ ఏ విధంగా వచ్చినాయి అనేటువంటిది కూడా ఇక్కడ మీరు స్టడీ చేస్తారు. ఇదంతా కూడా చరిత్రకు సంబంధించినటువంటి గ్రూప్ టూ సిలబస్లో ఇచ్చినటువంటి అంశాలు. అయితే చరిత్రకు సంబంధించి ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదవండి. ఇక మీకు ఇంకా మాకు కావాలి సార్ అనుకుంటే డిగ్రీకి సంబంధించి బిఏ బుక్స్, ముఖ్యంగా మనకి తెలుగు అకాడమీ బుక్స్, ఆంధ్రప్రదేశ్ కాకుండా తెలంగాణ తెలుగు అకాడమీ బుక్స్ మనకి ప్రాచీన యుగానికి సంబంధించిన ఒక పుస్తకం ప్రత్యేకంగా ఉన్నది. అలాగే మధ్యయుగ చరిత్రకు సంబంధించి ఒక పుస్తకం ప్రత్యేకంగా ఉన్నది. అలాగే ఆధునిక చరిత్రకు సంబంధించి కూడా ఒక పుస్తకం ప్రత్యేకంగా ఉన్నది. మూడు పుస్తకాలు కూడా ఇవ్వడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. మీకు కుదిరితే అమెజాన్ యాప్లో కూడా ఆ యొక్క పుస్తకాలు మనకు దొరుకుతున్నవి, వాటిని పర్చేస్ చేసుకోండి. అంటే సమయం ఉంటే. లేదు సార్ మేము ఇది చదవటమే కష్టం అనుకుంటే చక్కగా ఆరో తరగతి పది వరకు మొదట చదవండి, తర్వాత ఇంటర్మీడియట్ చదువుకోండి, మార్కెట్లో ఏదో ఒక పుస్తకం తీసుకోండి, చదవండి. దాంతోపాటుగా మ్యాటర్ చదవటం, కంటెంట్ చదవటం, కంటెంట్ తాలూకు బిట్స్ని ప్రాక్టీస్ చేయడం. ఇప్పుడు ఆరో తరగతిలో చరిత్ర చదువుతారు మొదట, ఆరో తరగతి గైడ్ తీసుకోవడం, అందులో ఉన్నటువంటి చరిత్ర ఇండియన్ హిస్టరీకి సంబంధించిన బిట్స్ని ప్రాక్టీస్ చేయడం. రెండోది ఏడో తరగతి, మూడోది, అలా ఏదైనా సరే బిట్ బ్యాంక్ అనేటువంటి మన దగ్గర ఉండాలి. సబ్జెక్ట్ చదవాలి, బిట్ బ్యాంక్ చేయాలి, సబ్జెక్ట్ చదవాలి, బిట్ బ్యాంక్ చేయాలి. ఇట్లా మీరు చేసుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది. మరొకటి, మీరు చరిత్ర చదివేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఖచ్చితంగా ఒక అట్లాస్ ఉండాలి. రెండోది మ్యాప్ పాయింటింగ్, ఎంటీ మ్యాప్ పాయింటింగ్లు కూడా ఉండాలి. అంటే ఖాళీగా ఉన్నటువంటి భారతదేశ పటాలు మీ దగ్గర ఉండాలి. అలాగే అట్లాస్ మీ దగ్గర ఉండాలి. ఒక చక్రవర్తి గురించి మీరు చదువుతున్నప్పుడు అశోకుడి గురించి చదువుతుంటారు, అశోకుడి యొక్క సామ్రాజ్యం ఎక్కడి వరకు ఉన్నది, గుప్తుల సామ్రాజ్యం భారతదేశ పటంలో ఎక్కడ వరకు ఉన్నది, అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమైన నగరాలు ఏమున్నవి, ఆ నగరాలు ఇప్పుడు ఏ రాష్ట్రంలో ఉన్నవి, ఇలా కూడా మీరు స్టడీ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది విద్యార్థులు. దాంతోపాటుగా ఒక రఫ్ నోట్స్ మెయింటైన్ చేసుకుంటూ చక్రవర్తుల యొక్క వరుస క్రమం గురించి కానీ, లేదా మీకు ఆ పేర్లు కొత్తగా ఉంటా ఉంటాయి, కొన్ని కొన్ని శాఖల యొక్క పేర్లు కొత్తగా ఉంటా ఉంటాయి. అలాంటివి వచ్చినప్పుడు ఆ రఫ్ బుక్లో రాసుకుని మీరు ఆ పేర్లు రోజు చూసుకుంటూ ఉంటే అవి నోటుకు వచ్చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే నోటుకు వచ్చేసిందో, ఒక సబ్జెక్ట్ యొక్క వొకాబులరీ ఎప్పుడైతే మనకు వచ్చిందో గ్లాసరీ, అప్పుడు ఈజీగా మన ఆ సబ్జెక్ట్ మన పట్టు వస్తుంది అనమాట. హిస్టరీకి సంబంధించి కొన్ని పదాలు ఉంటాయి, జాగ్రఫీకి సంబంధించి పదాలు ఉంటాయి, అలా ప్రతి సబ్జెక్టుకి సంబంధించి దానికంటూ ప్రత్యేకమైన పదాలు ఉంటాయి. అవన్నీ కూడా మనం ఈ ఆరో తరగతులు, ఏడో తరగతులు, ఎనిమిదో తరగతి టెక్స్ట్ బుక్ చదివినప్పుడు అవి ఆటోమేటిక్గా మనకు వస్తాయి. కొంచెం కష్టంగా ఉన్నాయి ఈ పదాలు అనుకుంటే వాటిని మీరు చక్కగా రాసుకొని ఏం చేయాలంటే అది చూస్తూ ఉండాలి.
ఇక దాంతోపాటుగా మీరు ఒక రఫ్ నోట్స్ మెయింటైన్ చేసుకుంటూ ఒక my mind మ్యాప్లని లేదా ఒక టేబుల్స్ చేసుకోవటం, అంశాలను చక్కగా ఒక ఒక ప్రవాహంగా రాసుకోవటం. అలాగే ఇంకా కష్టంగా ఉంటే మీకు నచ్చినటువంటి వ్యక్తి ఎవరో ఒకరు ఉంటారు, సినిమా యాక్టర్ ఎవరో ఒకడు, ఆ వ్యక్తి చుట్టూ అంశాలు రాసుకోండి. మీకు ఒక వ్యక్తి నచ్చుతారు కదా, ఎవరో ఒక సినిమా యాక్టర్ నచ్చుతాడు, ఏ పవన్ కళ్యాణ్ లేకపోతే మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వస్తాయి. కానీ ఎవరో ఒకరు నచ్చుతారు. మీరు మీకు కష్టంగా ఉన్న అంశాలు అతని యొక్క ఫేస్ అంటే అతని యొక్క ఆ ఫోటో చుట్టూ రాసేసుకోండి. ఓ ఇది నేను అల్లు అర్జున్ నెత్తి మీద రాశాను కదా ఈ అంశం, లేకపోతే అల్లు అర్జున్ మూతి మీద రాశాను కదా, లేకపోతే పవన్ కళ్యాణ్ నెత్తి మీద రాశాను కదా అనేది మన స్మృతి చిహ్నం అంటుంది. అట్లాగా లేకపోతే హీరోయిన్ మీద, హీరోయిన్ సంబంధించి అంశాలు అదే that means అక్కడ రాసుకోండి. అలా చరిత్రకు సంబంధించి మీకు గుర్తుండట్లేదు రా బాబు ఇదంతా అనిపిస్తే అలాంటి ప్లాన్ చేసుకోండి. ఒక విద్యార్థులు అంటే టిప్స్ అనమాట ఇవి, మన అంశాన్ని నేర్చుకోవడానికి టిప్స్ అంతే జస్ట్. తర్వాత మనం మనం వదిలేస్తాం. ఒక అంశం వచ్చే ముందు ఇవన్నీ మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా చేసుకోండి. సో మ్యాప్ మీ దగ్గర ఉండాలి, అట్లాస్ మీ దగ్గర ఉండాలి, మైండ్ మ్యాప్లు వేసుకోండి, ఒక రఫ్ నోట్స్ మెయింటైన్ చేసుకోండి, సింపుల్గా అంశాన్ని క్లుప్తీకరించుకుంటూ ముందుకు సాగండి. సో మీకు ఇక్కడ ఇచ్చినటువంటి టాపిక్స్లో చరిత్రకు సంబంధించిన టాపిక్స్లో ఏదైనా డిఫికల్ట్గా ఉంటే ఖచ్చితంగా తెలియజేయండి, ఒక వీడియో రూపంలో నేను అది తెలియజేస్తాను. ఓకే విద్యార్థులారా, సో నా నేను చరిత్రకు సంబంధించి గ్రూప్ టూ చరిత్రకు సంబంధించి నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అందరికీ ధన్యవాదాలు. muralidhar classroom subscribe చేసుకోండి. జై హింద్.